nivetha thomas తెలుగులో చివరగా షాకిని డాకిని చిత్రంలో నటించింది. ఇందులో రెజీనాతో కలిసి నివేదా స్క్రీన్ షేర్ చేసుకుంది. 2022లో వచ్చిన ఈ సినిమా తర్వాత ఇప్పటి వరకు తెలుగులో నివేదా ఎలాంటి సినిమాలు ప్రకటించలేదు. దీనికి తోడు ఇటీవల నివేదా చేసిన ఓ పోస్టు చూసిన ఫ్యాన్స్ ఆమెకి పెళ్లి ఫిక్స్ అయిందని అనుకున్నారు. ఎందుకంటే ఇటీవల తన ఇన్స్టా స్టోరీలో ఎన్నో రోజుల తర్వాత ఫైనల్లీ అంటూ లవ్ సింబల్ పోస్ట్ చేసింది. దీంతో ఖచ్చితంగా నివేదా పెళ్లి పీటలెక్కబోతుందని అంతా అనుకుంటున్నారు. కానీ పెళ్లి వార్తలు చెక్ పెడుతూ తాజాగా తెలుగులో తన కొత్త సినిమాను ప్రకటించింది నివేద. రానా ప్రొడక్షన్లో పెళ్లి రూమర్స్కి చెక్ పెడుతూ చాలా రోజులు వేచి చూశారు, ఇది నాకు స్పెషల్ సినిమా అంటూ తన కొత్త చిత్రాన్ని నివేద ప్రకటించింది. 35 ఇది చిన్న కథ కాదు అనే ఇంట్రెస్టింగ్ టైటిల్తో నివేద సినిమా చేస్తుంది. ఈ సినిమా పోస్టర్ను రానా ఎక్స్లో లాంచ్ చేశారు. తిరుపతి నేపథ్యంలో సాగే అందమైన కథ ఇది, అందరి హృదయాలను హత్తుకుంటుందంటూ రానా చెప్పారు. ఆగస్టు 15న ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఇక ఈ చిత్రాన్ని రానాయే నిర్మించడం విశేషం. ఈ చిత్రంలో నందకిషోర్ అనే కొత్త దర్శకుడు ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్నాడు. ప్రియదర్శి, nivetha thomas ఇందులో జంటగా నటించబోతున్నారు. సీనియర్ నటి గౌతమి కీలక పాత్రలో కనిపించబోతున్నారు. చైల్డ్ ఆర్టిస్టుగా ఇండస్ట్రీకి పరిచయమైన nivetha thomas చప్పా కూరిష్ అనే మలయాళ చిత్రంలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. అనంతరం తమిళం, మలయాళంలో పలు సినిమాల్లో హీరోయిన్గా చేసింది. ఇక 2016లో నానికి జోడీగా జెంటిల్ మ్యాన్ చిత్రంలో నటించి టాలీవుడ్కి పరిచయమైంది. ఈ సినిమాలో నివేదా క్యూట్నెస్కి కుర్రాళ్ళు ఫిదా అయిపోయారు. ఆ వెంటనే నానితోనే నిన్ను కోరి చిత్రంతో మరో హిట్ కూడా కొట్టేసింది ఈ బ్యూటీ. ఆ వెంటనే జూనియర్ ఎన్టీఆర్తో జై లవకుశ చిత్రంలో ఆఫర్ కొట్టేసింది నివేదా. ఇలా టాలీవుడ్లో వరుసగా చిత్రాలు చేసి బిజీ అయిపోయింది నివేదా. ఇక 2021లో పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన వకీల్ సాబ్ చిత్రంలో కీలక పాత్ర పోషించింది. ఈ సినిమాలో తన నటనతో నివేదా ఆకట్టుకుంది. ఆ తర్వాత షాకిని డాకిని చిత్రం చేసిన అది పెద్దగా వర్కౌట్ కాలేదు. దీంతో ఇప్పుడు 2 ఏళ్లు గ్యాప్ తీసుకొని కొత్త చిత్రాన్ని ప్రకటించింది.